హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ విఠలానంద గురవే నమః. మనం ఒక గొప్ప గ్రంథాన్ని అధ్యయనం చేసుకుంటున్నాం. ఆ గ్రంథం పేరు అనుగ్రహ భాషణం. అనుగ్రహ భాషణం శ్రీ సత్యసాయి భగవాన్ వారు అందించిన ఈ అమృత వాక్కులు రకరకాల దివ్య ఉపన్యాసాలు అందించారు వారు. సాయి కుల్వంత్ సభా మంటపంలో రోజు సాయంత్రం చక్కటి అంశాలను వారు ప్రసంగ రూపంలో అందించారు. 1996 జూన్ 16వ తేదీన ఆ ఉపన్యాస ప్రసాదాన్ని, జ్ఞాన ప్రసాదాన్ని మనకు అందించేవారు. వారి ఉపన్యాసాలన్నింటినీ కూడా చక్కగా గ్రంథస్థం చేసి ప్రశాంతి నిలయం పబ్లికేషన్స్ పేరుతో 3 భాగాలుగా మనకు అందించారు. ప్రథమ భాగాన్ని ఇప్పుడు మనం అధ్యయనం చేసుకోబోతున్నాం. ఇందులో ప్రతి అంశం ఒక సామాన్యుడు ఆధ్యాత్మికంగా మారటానికి మన సంస్కృతి, మన బాహ్యంలో ఉండే జీవితం ఎలా ఉద్ధరించుకోవాలి, అలాగే ఆధ్యాత్మికంగా మన లోపల ఉన్న భగవంతుణ్ణి ఎలా దర్శించుకోవాలి అనే అంశాలు రకరకాలవి ఇందులో వస్తున్నాయి. చక్కగా ఆస్వాదించండి. శ్రీ సత్యసాయి భగవాన్ వారి ప్రతి వాక్కు దివ్యవాక్కు, దైవవాక్కు. కాబట్టి వారి ప్రతి మాటని మన కోసం తెలియజేసిన, ప్రేమగా మనకు అందించిన ఆ దివ్య వాక్కులను మనం ఆస్వాదిస్తాం. హరి ఓం సాయిరామ్. జై సాయిరామ్. జై శ్రీ సత్యసాయి భగవాన్కి. హరి ఓం.